అన్నదాత సుఖీభవ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య వైష్ణవ గోత్రోద్భవస్య యజమానస్యానాం ఓం శ్రీ దొంత భాస్కర్ నాం దేశ్యానాం ద్రవత్ని దొంత సునీతా నాం దేశ్యానాం ఇతిం వివాహ వార్షికోత్సవ పర్వద్రీణాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిరేణ సంకల్పేన పూజార్థ పుణ్యఫల ప్రీత్యర్థేన ఇదేం శ్రీం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో, మహేశ్వరాయ నమో, శంభవే నమో, పినాకి నమః, శశేఖరాయ నమో, వామదేవాయ నమో, విరూపాక్షాయ నమో, శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతిరసోపేతగంధాఢ్యోతముత్తమాగ్రహ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతః సహస్రలింగేశ్వరాయ నమః. ఓం భూర్భువః స్వాహ తత్సర్వత్రవరేణ్యమృగో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కదలీఫలనైవేద్య నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనః. ఓం ప్రియఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరభ్యాం సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అసురూపేభ్యః. మంగళనీరాజంత్ర శుద్ధాచమనం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పెళ్లి రోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి దొంత భాస్కర్ గారు మరియు శ్రీమతి దొంత సునీతాదేవి గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఇంత మంచి ఈవెంట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, సో ఇంత మంచి కార్యక్రమం చేస్తూ పది మందికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. దాదాపు ఒక ఆరు నుంచి ఏడు రకాల వంటకాలు చేయించి తమ పెళ్లి రోజు సందర్భంగా వందల మంది కడుపు నింపినటువంటి మరి యొక్క కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమంలో జరుపుకొని ఈ యొక్క భాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.